నమస్కారం విజయశ్రీ గారు.
నమస్కారం srilakshmi గారు.
ధనత్రయోదశి గురించి చాలా అద్భుతంగా వివరించారు. నరక చతుర్దశి రోజున శ్రీకృష్ణుడు సత్యభామ కూడా నేను వస్తానని శ్రీకృష్ణుడితో బయలుదేరింది.
అవునండి,
వెళ్ళారు. అక్కడ యుద్ధం చేస్తూ ఉండి శ్రీకృష్ణుడు ఎందుకో అలసిపోయినట్టుగా సత్యభామకే అప్పచెప్తాడు.
ఆ సత్యభామే యుద్ధంలో బాగా ప్రముఖ పాత్ర వహించినట్టుగా మనకి కథనాలు ఉన్నాయి.
ఆ యుద్ధ కథనాలు ఉన్నాయి. ఎక్కువ అమ్మవార్లే ఎందుకండి రాక్షసుల్ని శిక్షిస్తున్నట్టుంటారు, అయ్యవార్లు ఎందుకు ఆ టైంకి తప్పించేసుకుంటున్నారు?
ఇది మంచి ప్రశ్న, ఇది మంచి ప్రశ్న srilakshmi గారు. అమ్మవార్లే రాక్షస సంహారం ఎందుకు చేస్తారంటే స్త్రీ శక్తి అమ్మవార్లలోనే కదా మరి ఉన్నది. శక్తి రూపిణి జగదంబ కదా, ఆవిడ స్త్రీలందరికీ శక్తిని పంచిచ్చింది.
ఆ టైంకి అయ్యవార్లు ఎందుకో కొంచెం పక్కకు వెళ్ళిపోతారు.
ఆ శక్తితో వాళ్ళని అంటే స్త్రీలకి స్వతంత్రం ఇచ్చి వాళ్ళ శక్తిని వినియోగించుకోవటానికి అయ్యవార్లు కూడా సహకరించారని చెప్పుకోవచ్చు మనం.
సహకరించారు అనుకో, నిజమే కదా, సహకరించినట్టే అమ్మవారి.
సహకరిస్తారు. మరి శివుడు సహకరిస్తేనే కదా అమ్మవారు తన శక్తిని అంతా కూడా మొత్తం ప్రపంచానికంతా కూడా స్త్రీలందరిలో కూడా శక్తి ఇచ్చింది కదా.
అవును, అవునండి.
సో ఆ రకంగా స్త్రీ శక్తి అనేది స్త్రీలో ప్రవేశించి దేవత తగ్గించి ఇవాటి మన నవనాగరిక స్త్రీ వరకు అత్యంత శక్తివంతమైన విషయాలుగానే మనం చెప్పుకోవాలి. అంటే స్త్రీ అంటే శక్తివంతమైన ఒక జీవి అని చెప్పుకోవాలి.
అవునండి.
అందుకనే పురాణ కాలాల్లో కూడా స్త్రీలే అంటే స్త్రీ దేవతలే రాక్షస సంహారం చేశారు. శుంభని శుంభల్ని ఏమిటి, రక్తబీజుణ్ణి ఏంటి, వీళ్ళందరూ కూడా అమ్మవారు తొమ్మిది అవతారాలుగా ఎత్తి తొమ్మిది సరస్వతీదేవిగా, కాళికాదేవిగా, చండీదేవిగా అలా వివిధ అవతారాలు ఎత్తి రాక్షస సంహారం చేసింది. ఇక్కడ సత్యభామ రూపంలో వచ్చి నరకాసుర సంహారం చేసింది అని కథనాలు కూడా మనకు ఉన్నాయి. కాకపోతే మీరన్నట్టు శ్రీకృష్ణుడు అలసిపోయి సత్యభామని యుద్ధానికి ముందుకు ప్రేరేపించాడు అన్న దానికన్నా కూడా శ్రీకృష్ణుడు సుదర్శన చక్రంతో నరకాసురుడిని సంహరించాడు అన్న కథనం కూడా మనకుంది.
ప్రేరేపించాడు. ఎప్పుడు వినలేదండి, సత్యభామే సంహరించింది అంటారు.
సత్యభామాదేవి ఇది కొత్త విషయం, ఇది కొత్త విషయం అంటేనండి ఈ పురాణాల్లో పురాణాల్లో ఇప్పుడు హరివంశ పురాణంలో ఉంది నరకాసుర వధ గురించి, మళ్ళీ విష్ణు పురాణంలో ఉంది, భాగవత పురాణంలో కూడా ఉంది.
కొత్త విషయం అంటే పాత పురాణమే కదండి.
మూడు పురాణాల్లో కూడా నరకాసుర వధ గురించి ఉంది. అయితే అసలు ఈ నరకాసురుణ్ణి ఎందుకు వధించారు అని అనుకుంటే మనం అసలు నరకాసురుడిని వధించబట్టే నరక చతుర్దశి అంటే ధనత్రయోదశి రోజున అందరూ బాగానే ఉన్నారు, చక్కగా దీపాలు పెట్టుకున్నారు, లక్ష్మీదేవిని వచ్చారు, ఆ రోజంతా చక్కగా జరిగింది.
అవును, చక్కగా పాల సముద్రంలోంచి వచ్చారు ఇద్దరు, ధన్వంతరి లక్ష్మీదేవి. అవును, తెల్లారేపాటికి ఏమిటి గొడవ?
కానీ తెల్లారేసరికి ఈ గొడవ ఎందుకు వచ్చి పడింది అంటే ఈ నరకుడు భూదేవికి జన్మించినటువంటి వాడు, భూదేవి యొక్క పుత్రుడు ఇతను, భూపుత్రుడు భూపుత్రుడు ఇతను అవటానికి భూదేవికే పుట్టాడు.
భూపుత్రుడు.
కానీ ఇతనికి ఉన్నటువంటి దుష్ట చేష్టలు ఎన్ని అన్నీ కాదు. భూదేవి కడుపున పుట్టి, అంటే కుపుత్రుడు అన్నమాట.
కుపుత్రుడు.
కుపుత్రుడు మనకి ఒక సంస్కృతంలో ఒక ఇది ఉంది, కుపుత్రో జాయతే పరంతు కుమాత నభవతి. చెడ్డ తల్లి ఉండదు కానీ చెడ్డ కొడుకు ఉంటాడట. అమ్మవారు చక్కగా భూదేవి లక్ష్మీదేవి ఆవిడ ఎప్పుడూ మంచి శక్తి, ఆ సహనానికి భూదేవి.
ఓర్పుకి సహనానికి మారు పేరు భూదేవి.
అటువంటి స్త్రీ కడుపున పుట్టిన ఈ నరకాసురుడు మహాదుర్మార్గుడు.
బాబా.
వీడు నరకుడు. వీడు వీడి పేరు అసలు నరకుడు. వీడు పదహారు వేల మంది రాణులని బంధించాడు.
రాణులని
రాణులని, పతివ్రత స్త్రీలను కూడా బంధించాడు. తర్వాత దేవతలందరికీ తల్లి స్థానంలో అదితి అని ఒక దేవత ఉంటుంది మనకి. ఆ అదితి యొక్క కర్ణాభరణాలు, కవచకుండలాలను కూడా దొంగిలించాడు.
అదితి దివి దితి అదితి
అవి చాలా శక్తివంతమైనవి కవచకుండ, అవి కూడా ఇతను బంధి దొంగిలించాడు.
అమ్మబాబా కవచల కుండలాలే.
బంగారం అంతా దొంగిలించాడు. ఇవన్నీ తను చేసినప్పుడు ఈ బాధలన్నీ పదహారు వేల మంది రాణులను బంధించటం, ఈ అమ్మవారి అంటే దేవతలందరికీ మాతృస్థానంలో ఉన్నటువంటి అతిథి కవచకుండలాలను దొంగిలించడం, పతివ్రతా స్త్రీలందరినీ కూడా బంధించి పెట్టడం చేసరికి ప్రజలందరూ వెళ్ళి విష్ణుమూర్తికి చెప్పుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి ద్వాపర యుగంలో శ్రీకృష్ణ అవతారంలో ఉన్నాడు. శ్రీకృష్ణ అవతారంలో అతను యుద్ధానికి బయలుదేరుతున్నప్పుడు సత్యభామ ముద్దుల భార్య, అందాల రాణి, సొగసు కత్తె, ఆవిడ చాలా వయ్యాంగా వచ్చి, నాథా నేను కూడా మీకు యుద్ధంలో సహాయపడతాను అంటే శ్రీకృష్ణుడు అంటాట, నువ్వు అతి సౌందర్యవతివి సరికదా, చాలా నాజూకుగా ఉన్నటువంటి వయ్యారివి, నువ్వు వచ్చి యుద్ధంలో ఏం చేస్తావంటే, నాథా నా యొక్క శక్తి పరాక్రమాలు మీరు చూడండి అని చెప్పి, ఇదంతా మనకి భాగవత పురాణంలో వస్తుంది. ఆవిడ కూడా గరుడ వాహనం ఎక్కి ముందు ఆవిడ కూర్చొని వెనకాల శ్రీకృష్ణుడిని కూర్చోబెట్టుకుందట.
ముందు ఆమె కూర్చొని
ముందు ఆమె కూర్చొని ముందు అంటే అప్పుడు నరకాసురుడు ఆశ్చర్యపోతాడట, ఏమిటి ముందు ఒక స్త్రీ వస్తుంది, వెనకాల పురుషుడు ఎక్కి ఉన్నాడు, ఎవరు వీళ్ళు అని చూస్తే ముందు సత్యభామాదేవి చక్కగా తన చీరని చుట్టూతా తిప్పి దోపుకొని మంచి ఖడ్గం ధరించి ఆ ఆ జడని చక్కగా వయ్యారంగా ముందుకేసుకొని ఆభరణాలన్నీ సవరించుకొని ఎంతో విలాసంగా ఆవిడ గరుడ వాహనం ఎక్కిందిట.
వెనక ఆమె జడే చాలు. ఓ అబ్బా.
అద్భుతమైన సౌందర్య రాశి సత్యభామ తన విలాసాన్నంతా చక్కగా వయ్యారంగా అలా ప్రదర్శిస్తూ ఆవిడ గరుడ వాహనం ఎక్కి శ్రీకృష్ణుని వెనకాల కూర్చోబెట్టుకొని యుద్ధరంగానికి వచ్చింది. ఆవిడని చూసి నరకాసురుడు ఆశ్చర్యపోతుంటేనే ఈవిడ ఇంతలోపల యుద్ధం మొదలుపెట్టింది.
మొదలు కూడా పెట్టేస్తాం.
మొదలు కూడా పెట్టేది. ఆవిడ యుద్ధం చేస్తున్నప్పుడు ఆవిడ చేతుకున్న కంకణాల ధ్వని, ఆవిడ చెవులకున్నటువంటి ఆభరణాల ధ్వని, ఆవిడకి ఆ నాజూకుగా ఉన్నటువంటి రాణి కదా ఆవిడ, సాత్రాజిత్ పుత్రిక, ఏకైక పుత్రిక, గారాబాల పట్టి సత్యభామ అంటే ఆవిడికి ఆ చిన్నపాటి యుద్ధానికే చెమటలు పట్టినాయట. కానీ దాన్ని కూడా ఎంతో సౌందర్యం, ముత్యాల బిందువుల్లాగా ఆవిడ ముఖం మెరిసిపోతోంది ఆ చెమట బిందువులతోని కవులు వర్ణిస్తారు. అలా ఉండి ఆవిడ ఆభరణాలు చెల్లా చెదరవుతుంటే అక్కడ చక్కగా సర్దుకొని మళ్ళీ ఖడ్గచాలనం చేసి నరకాసురుడితో యుద్ధానికి ఆవిడ బాగా యుద్ధం చాలాసేపు మొదలుపెట్టి చాలాసేపు యుద్ధం చేస్తుంది. చేస్తే సత్య నువ్వు అలసిపోయావు, కాస్త పక్కకుండని చెప్పి అప్పుడు శ్రీకృష్ణుల వారు ముందుకొచ్చి తన సుదర్శన చక్రంతో నరకాసురుడిని సంహరించినట్టుగా మనకి పురాణ కథలు చెప్తున్నాయి.
కానీ సత్యభామే వధించింది అంటారు కదండి.
సత్యభామే వధించింది అన్న పురాణ కథలు కొన్ని ఉన్నాయి. సుదర్శన చక్రంతో శ్రీకృష్ణుడే వధించాడన్న పురాణ కథలు కొన్ని ఉన్నాయి.
ఈ పుర ఇది ఏ పురాణంలోదండి ఈ సంఘటన?
ఈ సంఘటన అంతా భాగవత పురాణంలో ఉంది.
భాగవత పురాణం
భాగవత పురాణంలో ఉంది. అందు ఇదే విషయాన్ని మళ్ళీ హరివంశంలో కూడా ఉన్నది. అంటే ఒక పురాణము ఒక పురాణము ఉన్నప్పుడు కూడా ఎక్కడో మొత్తానికి శ్రీకృష్ణుడు సంహరించినట్టే సుదర్శన చక్రంతో ఎక్కువగా ఉంది.
హరివంశం.
సత్యభామ యుద్ధం చేసింది, అతనితో పాటు సమానంగా యుద్ధం చేసింది. ఆవిడ కొంచెం అలసిపోయిన మీద శ్రీకృష్ణుడే ముందుకు వచ్చి సుదర్శన చక్రం వేశాడని పురాణాలు చెప్తున్నాయి కనుక సరే, భార్యాభర్తలు ఇద్దరూ కలిసి నరకాసురుడిని మొత్తాన్ని సంహరించారు.
వధించారు.
కాకపోతే మరి అవాళ్ళెందుకు దీపాలు పెట్టుకోవాలి మళ్ళీ మనం?
అవును కదా, నరక చతుర్దశి రోజు కూడా ఎందుకు దీపావళి పెట్టుకోవాలంటారు?
ఎందుకు దీపాలు పెట్టుకోవాలి? రాక్షస అంటే ఇప్పుడు రాక్షసవధ అయిపోయినప్పుడు అవాళ్ళ దీపాలు పెట్టుకోవాలని ఏమిటి అంటే, ఎప్పుడైనండి దీపం అనేది శుభారంభం.
దీపం.
దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం. ఇంకేం కావాలండి? దీపంతో సాధ్యం కానివే లేవు.
లేదా
ఒక దీపం వెలిగిస్తే ఆ దీపం యొక్క శక్తికి అసుర శక్తి ఇక్కడ నశించిపోయింది. అంటే చీకటినంతా కూడా తొలగించి దీపకాంతితో లోకమంతా నిండిపోయింది.
ముందు రాక్షసుని వధించి సత్యభామ శ్రీకృ శ్రీకృష్ణుడు వస్తున్నారు అంటే మొత్తం దీపాల అలంకరణే కదండి రాజ్యం అంతా.
ప్రాగ్జ్యోతిషపురం అండి, నరకాసురుడు ఉన్నది ప్రాగ్జ్యోతిషపురం. ఇప్పుడు ప్రస్తుతం మనకి అస్సాం అంటాం దాన్ని, అస్సాం అస్సాం స్టేట్ ప్రస్తుతం ప్రాగ్జ్యోతిషపురం అంటే.
అస్సామా?
ప్రాగ్జ్యోతిషపురంలో నరకాసురుడి వధ అయిపోయిన తర్వాత శ్రీకృష్ణుడు సత్యభామను ఎక్కించుకుని విజయోత్సాహంతో రథం మీద అలా ముందుకు వెళ్తుంటే ప్రజలందరూ కొన్ని వేల దీపాలు వెలిగించి ఆయనకి స్వాగతం చెప్పారట.
అంతేగా, విజయోత్సవం.
అంతే, విజయోత్సవం. ఎందుకంటే నరకాసురుడు ఉన్ననాళ్ళు కూడా ప్రాగ్జ్యోతిషపురం అంతా కూడా చీకటిగా ఉంది. పదహారు వేల మంది స్త్రీలను అతను బంధించాడు.
చీకటిగా ఉంది స్త్రీలని. అబ్బా.
వాళ్ళ రోదనలతో, పతివ్రత స్త్రీల యొక్క శాపాలతో అట్లా ఉన్నది. అందరూ కూడా సంతోషించి తిరిగి పదహారు వేల మంది రాణులని కూడా చెర నుంచి విముక్తి కల్పించాడు. ఆ వాళ్ళ స్త్రీలకు స్వాతంత్రం వచ్చిన రోజని కూడా చెప్పుకోవచ్చు.
సరికదా బంగారం ఇంటికి వచ్చింది మళ్ళీ అతిథికేమో.
బంగారం
పోయిన బంగారం అంటే నరకాసురుడు అతిథి యొక్క కర్ణాభరణాలు దొంగిలించాడుగా, అది కూడా చక్కగా బంగారం వెనక్కి వచ్చింది. అంటే లక్ష్మీదేవి వచ్చినట్టే, అమ్మవారు వచ్చినట్టే మన ఇంటికి సరికదా
వచ్చినట్టే అంతే కదా. ముందు గృహలక్ష్ములు అందరూ వాళ్ళ ఇంటికి వాళ్ళు చేరుకున్నట్టే
వాళ్ళ ఇంటికి వాళ్ళు చేరుకున్నారు రాణులందరూ. ఈ పతివ్రత స్త్రీలందరూ కూడా చక్కగా వాళ్ళ యొక్క అంటే వాళ్ళ యొక్క పాతివ్రత్యాన్ని మళ్ళీ నిలబెట్టుకోవటానికి చక్కగా పునీతులై మళ్ళీ వెనక్కి వచ్చారు. అందుకని అవ ఇవాల్టి రోజున స్త్రీలందరికీ కూడా శక్తి బాగా ఉజ్వలం చెంది వాళ్ళకి స్వతంత్రం కూడా వచ్చిందని మన పురాణ కథల్లో ఉంది. అంటే స్త్రీలకి ఎక్కువగా అంటే పదహారు వేల మంది గోపికలని మనకి కథ ఉంది. వాళ్ళు గోపికలుగా మారి ఉండొచ్చు తర్వాత, రాణులని కొన్ని పురాణాల్లో ఉంది. అందుకని పదహారు వేల మంది గోపికలని కూడా ఇతనికి స్త్రీ స్వాతంత్రం కల్పించి వాళ్ళ జీవితాల్లో ఉన్న చీకటిని తొలగించి దీపావళులు వెలిగించాడు. అందుకనే నరక చతుర్దశి రోజున అన్ని దీపాలు పెట్టుకోవటం అంటే అజ్ఞానం అనేటువంటి తిమిరాన్ని తొలగించి, చీకటిని తొలగించి జ్ఞానం అనే దీపాన్ని వెలిగించాడు శ్రీకృష్ణుడు.
చీకటి
అందుకని స్త్రీలందరూ కూడా చాలా సంతోషించారు. ఇంకొకటి, దీపాలు పెట్టడంలో మామూలుగా మనకి సంతోషంగా ఉన్నామండి మనం. ముందు పిల్ల పుట్టినరోజు అంటే కూడా మనం హారతిచ్చి దీపారాధన చేసి వాళ్ళ కళ్ళకు అద్దుతాం.
అద్దుతాం.
ఇప్పుడు ఈ కేక్ కటింగ్లు వచ్చినాయి కానీ పిల్ల పుట్టినరోజు అంటే ముందు దీపారాధన చేసి అక్షతలేసి వాళ్ళకి నైవేద్యం, వాళ్ళని ఆశీర్వదించి అప్పుడు తలంటి పోసుకోవడానికి పంపించేవాళ్ళు.
పూర్వం
మన సంప్రదాయం అది కనుక. అందుకని దీపం ఎప్పుడు కూడా అందరి జీవితాల్లో కూడా మంచి కాంతిని నింపుతుంది. అది శుభారంభం.
శుభారంభం
శుభారంభం. ఇంకోటి, మనకి నరకాసురుడే స్వయంగా తన మరణం తర్వాత దీపదానం చేయమని అడిగినట్టుగా కూడా మనకి పురాణంలో ఉంది. నరకాసురుడు గారండి తన అంటే శ్రీకృష్ణుడి చేతిలో మరణించడం అనేది చాలా పెద్ద విషయం. ఎందుకంటే మోక్షానికి దారే కదా అది. మామూలుగా మరణిస్తే నరకాసురుడికి
ఎంత రాక్షసులైనా సరే ఆ భగవంతుడి చేతిలో మరణం పొందితే చాలా అదృష్టం కదండి.
అంతే కదండి, అంటే మామూలుగా నరకానికి పోయే నరకాసురుడు శ్రీకృష్ణుడి చేతిలో మరణించడం వలన మోక్షం పొందాడు.
అదొక అదృష్టం.
అలా మరణిస్తూ కూడా ఆయన ఆయన చెప్పాడు, మమ మరణ సమయే లోకే ధ్రువం కురు దీపదానం అని చెప్పాట. ఇది శ్లోకం. మమ మరణ సమయే ధ్రువం తప్పకుండా దీపదానం కురు, సర్వే జనాః శివం భవతి, అందరి జనాలకి కూడా శుభం జరుగుతుంది అని తనే కోరుకున్నట్టుగా కూడా ఒక శ్లోకం ఉంది మనకు పురాణాల్లో.
శ్లోకం.
అంటే నరకా నరక చతుర్దశి రోజున దీపాలు ఎందుకు పెడతామంటే, మామూలుగా అసుర సంహారమయ్యి చీకటి తొలగిపోయి అందరూ కూడా సంతోషంగా ఉండి దీపాలు వెలిగించారన్నది మామూలు విషయం. కానీ ఇక్కడ మనం కొత్తగా చెప్తున్న విషయం ఏంటంటే, స్వయంగా నరకాసురుడే కోరాట, మమ మరణ సమయే లోకే దీపదానం కురు అని స్పష్టంగా ఉంది పురాణాల్లో.
నరకాసురుడే కోరాడు. పురాణమే చెప్పినప్పుడు ఇంకా అది యథార్థం కదండి.
ఆయనే చెప్పాడుగా,
అతనే చెప్పారు.
అతనే చెప్పాడు, నేను నా మరణ సమయం అయిపోయిన తర్వాత మీరందరూ కూడా దీపాలు వెలిగించండి లోకంలో అందరూ అని. అందుకని అంటే ఏదో శాపవశాత్తు వాళ్ళు రాక్షసులుగా అలా పుట్టినా మహాపురుషులు లాంటి శ్రీకృష్ణుడి చేతిలో మరణించి వెళ్ళేటప్పుడు వాళ్ళు లోకానికి మంచి చేసే వెళ్ళారు.
శుభం జరుగుద్ది, ఏదో కారణంతో శాపవశాత్తు పుట్టారు.
శాపవశాత్తు అలా పుట్టాడు నరకాసురుడు. అయినా భూదేవి గర్భాన పుట్టాడు కదా, అందుకని అది చిన్న విషయం కాదు కనుక మోక్షానికే వెళ్ళాడు అతను.
సామాన్యం కాదు కదా.
సో ఈ రకంగా కూడా మనం నరక చతుర్దశి రోజున తప్పనిసరిగా దీపాలు పెట్టడానికి కారణం ఏంటంటే, ఇంకొక కారణం ఏంటంటే, ముందు అసలు ఈ నరకాసుర వధ ఇదంతా మనం చెప్పుకున్నాం. పురాణాలు ఇంకా తిరిగేస్తే ఇంకొక కథ కూడా ఉంది.
ఏంటండి?
ఇదే రోజున రావణాసుర సంహారం జరిగింది శ్రీరాముడి చేతిలో, ఇదే రోజున.
ఇదే రోజు.
అప్పుడు అయోధ్య పట్టణానికి సీతాలక్ష్మణ సమేతంగా శ్రీరాముడు వెళ్ళి అక్కడ తిరిగి తన యొక్క సింహాసనం అధిష్ఠించాడు కనుక అయోధ్యాపురిలో కూడా అందరూ దీపాలు వెలిగించారు.
అంటే ఆ కాలంలో, ఆ యుగంలో కూడా.
త్రేతాయుగంలో రావణాసుర సంహారము శ్రీరాముడి చేతుల్లో జరిగినప్పుడు అయోధ్య నగరం అంతా కూడా దీపాలతో దగదగలాడిపోయింది. మళ్ళీ ఆ యుగం ముగిసింది.
ద్వాపర యుగం
ద్వాపరయుగంలో నరకాసురుడు నరకాసురుడు మరణం తర్వాత ప్రాగ్జ్యోతిషపురం అంతా కూడా ఈ దీపకాంతులతో దగదగ మిలమిల మెరిసిపోతూ ఉంది.
వద.
ఏమిటంటే యుగాలు మారినా ఆ యొక్క సంప్రదాయం ఉంది, దీపం వెలిగించే సంప్రదాయం ఉంది. అది పోకుండా మన చరిత్రలో, మన పురాణాల్లో ఆ దీపదానం కురు అనేది సాక్షాత్తు నరకాసురుడు చెప్పా కనుక మనం అన్ని చోట్ల దీపాలు వెలిగించి మన సంతోషాన్ని వ్యక్తపరచాలి. ఎందుకంటే ఆ రాక్షసులు బతుకుంటే ఈ రోజుకి మనకి కష్టమయ్యేది కదా.
అంతే కదండి.
అందుకని రాక్షస సంహార
వాళ్ళు కొన్ని ఏళ్ళ ఏళ్ళు బతుకుతారు,
ఏళ్ళు బతుకుతారు, కొన్ని వేల ఏళ్ళు బతుకుతారు.
వేల ఏళ్ళు.
అందుకని మనందరం ప్రశాంతంగా జీవించగలుగుతున్నాము అంటే ఆ మహాపురుషులందరూ కూడా రాక్షస సంహారం చేయబట్టే. సో దానికి సంకేతంగా మనందరం సంతోషంగా దీపాలను వెలిగిస్తాం.
మన దీపాలు గనక పెడితే కలిపురుషుడు కూడా దూరంగా వెళ్తాడు,
ఆ కలిపురు యముడే వెళ్తాడు, యముడికే భయం.
యముడే వెళ్తాడు.
అందుకని దక్షిణ దిక్కులో మన యమదీపం పెట్టమన్నదే అందుకు కదా. అందుకని దీపం పెట్టడంలో చాలా విశేషాలు ఉన్నాయండి. అందుకని నరక చతుర్దశి రోజున కూడా మనం చక్కగా నరకుడి యొక్క సంహారం జరిగిన శుభ సందర్భంలో మనం దీపాలు మరిన్ని ఎక్కువగానే వెలిగించాలి. ఆ దీపకాంతుల్లో మన ఇల్లంతా కూడా దేదీప్యమానంగా వెలిగిపోతూ మనకి ఎన్నో శుభాలని, ఎన్నో వరాలని, ఎన్నో ధనధాన్య సంపదల్ని కూడా నరక చతుర్దశి రోజున ఆ లక్ష్మీనారాయణులు మనకి ఇస్తారని చెప్పేసి మన పురాణ కథనం ఉంది. శ్రీమాత్రే నమః.
తదాస్తు తదాస్తు తదాస్తు.
అందరికీ ధనధాన్యాలు చేకూరాలి.
చేకూరాలి.